Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు నేను అత్తిరాసాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను పక్కా కొలతలతో. అత్తిరాసాలని కొంతలకల అరిసెలు అంటారు, మా పక్కా పల్లెటూరు భాషలో అయితే అత్తిరాసాలు అంటాము మేము. వీటి కోసం ముందుగానే ఏడు గంటలు బియ్యం నానబెట్టుకోవాలి. టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి నానబెట్టుకొని పెట్టుకోవాలి. మళ్ళీ వాటర్ అంతా బాగా వంచేసి కొద్దిసేపు ఊరికే ఆ వాటర్ వెళ్ళిపోయేలాగా ఆరబోసుకునేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ బరకుండిందనుకో అత్తిరసాలు రావు, తునిగిపోతూ వస్తాయి, నెర్రలు చీరలతో అలాగా. మీకు అంతగా డౌట్ ఉంటే జల్లిడి పట్టుకోండి. రెండు సేర్లు బియ్యానికి రెండు కేజీలు బెల్లం సరిపోతుంది. రెండు కేజీలు బెల్లంకి పావు లీటర్ వాటర్ వేసుకొని పాకు పట్టుకోవాలి. చూడండి, మా అత్తమ్మ పాకు పడుతుంది. సరిగా రాలేదంట, అంత ముదురుగా రాకూడదు, అంత లేతగా రాకూడదంట, అప్పుడే అత్తిరసాలు బాగుంటాయంట. అది పాకు ఇప్పుడు చూపించింది కదా, అలా బాగా ఉండ అలా రావాలంట. అట్లా వస్తే వచ్చే బాగా వచ్చినట్లంట. మనం చేత్తో పట్టుకొని ఏ షేప్ చేస్తే ఆ షేప్ వస్తే బాగా వచ్చినట్లంట. వచ్చేసింది. ఇంకా దించి పిండి వేసుకొని బాగా కలుపుకుంటూ రావాలి, ఉండలు లేకున్నా. చూడండి, ఇది ఒక్కటే కష్టము, ఇది బాగా మిక్స్ చేసేది, మిగతా అంతా ఈజీనే. మీరు ఎలా చేస్తారు? మేమైతే ఇలా చేస్తాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. అందులోనే కొద్దిగా యాలకల పౌడరు అండ్ తెల్ల నువ్వులు వేసింది ఇప్పుడు మా మమ్మీ. యాలక బుడ్డల పౌడర్, ఇలాచి పౌడర్ వేస్తే స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందని వేసింది. నల్ల నువ్వులు ఉన్నా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. మేము తెల్ల నువ్వులు వేసాం. నెయ్యి అనేది మీ ఆప్షను, మేము దేవుని కాడికి కూడా అందులోనే తీద్దామని చెప్పి కొద్దిగా వేసాము. అందు అలాగే ప్యాన్లో కూడా ఈ ఆయిల్లో కొద్దిగా నెయ్యి వేసాము. మీ దగ్గర ఫుల్ నెయ్యితో చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టు. చూడండి, మా అత్తమ్మ ఒకరు పోస్తున్నారు, ఒకరు గలుపుతున్నారు, ఇంకొక అత్త వచ్చి పొయ్యి మీద ఆయిల్ పెడుతుంది వేడయ్యేకి. డీప్ ఫ్రైకి అయ్యే ఆయిల్ వేసిపోయి ముందుగానే పెట్టుకున్నాం. అలా పెట్టుకోవడం వల్ల ఆయిల్ బాగా హీట్ అయితేనే అది అత్తిరసాలు ఆయిల్ బాగా హీట్ అయితే భిన్న అయిపోతుందంట చేసేది. చూడండి, బాగా కలుపుతున్నారు ఉండలు లేకున్నా. మీలో ఎంతమంది ఇలాగా కట్లు పొయ్యి మీద చేసిన అత్తిరసాలు తిన్నారు? తింటే టేస్ట్ ఎలా ఉంది? మీరు కూడా మాలాగానే చేస్తారా లేదంటే వేరేలాగా చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ అత్తిరసాలు మా మా దగ్గర కొంతమంది పాలల్లో వేసుకొని తింటారు, కొంతమంది పప్పులో వేసుకొని తింటారు. పప్పులో పాలల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో అది కూడా వీడియో పెడతాను నేను.
ముందు ఎక్కువ బేకరీలో ఫుడ్ అంతా తినేవాళ్ళు కాదు. ఇలానే ఇంటి దగ్గర చాలా మంది ఉంటారు కదా, అప్పుడంతా కలిసి అంటే ఉమ్మడి కుటుంబం అందరూ కలిసి ఉంటున్నారు కదా, పెద్ద ఫ్యామిలీ ఉంటుంది కదా, అందరూ కలిసి ఇలా చేసుకొని తినేవాళ్ళు. ఆ డేసే చాలా బాగున్నాయి కదా. హెల్దీ ఫుడ్డు, హెల్దీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా చాలా బాగుంది, సంతోషంగా అందరూ మాట్లాడుకుంటారు. నైట్ అయితే టీవీలు ఉండవంట. మేము చిన్నప్పుడు కూడా టీవీలు లేవు. నేను ఫోర్త్ సెకండ్ క్లాస్ అట్లా వచ్చింది టీవీ అంట, మొబైల్ అంట అవన్నీ. అప్పుడు అంతా ఈదల్లో అరుగుల మీద కూర్చొని అరుగులు చేసుకుంటా అన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకరే చేస్తే గలుకుతా అంటే అలాగా చైన్ వస్తుంది అని చెప్పి మా పెద్దత్త గలుకుతుంది. ఇప్పుడు మా డాడీ వాళ్ళు ముగ్గురు, ఇప్పుడు గలకతా ఉండేది వచ్చి మా పెద్దత్త, పట్టుకో ఉండేది మా మమ్మీ, మా చిన్నత్త. మా డాడీ వాళ్ళు మొత్తం నలుగురు, మా పెద్దనాన్న, మా పెద్దత్తలు, డాడీనే లాస్ట్. మనకి ఎంత పిండి కావాలో అంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోయినా బాగోదు. ఒకవేళ గట్టిగా అయిపోయింది అనుకో, మీరు చేసేటప్పుడు కొద్దిగా పాలు అలాగే ఏమన్నా వేసి కలుపుకోండి. అందుకనే ముందుగా చూస్తూ కలుపుకోవాలి, పౌడర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ. అది గలకడమే ఒక్కటే కష్టం, మిగతా అంతా ఈజీ ప్రాసెస్సే. మనం సంగటి కలుపుతాం కదా, అలాగా కలుపుకోవాలి. కాకపోతే అది తక్కువ కలుపుతాం, ఇది ఎక్కువ కలుపుకుంటాము. మా మమ్మీ చూస్తుంది సరిపోతుందా అని, సరిపోతుందంట, బాగా ఉంటలు వస్తుందని. మా అత్తని అడుగుతుంది సరిపోతుందని. చూడండి, అట్లా కట్టికి ఎత్తితే కిందకి జారకన్నా ఉంది కాబట్టి సరిపోతుందంట. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంటలు చుట్టుకొని ఒక పేపర్ కాయలు రాసుకొని తట్టుకుంటూ రావాలి. చూడండి, మా పెద్దత్త చిన్నత్త తడుతున్నారు, మా మమ్మీ ఆయిల్లో వేసి తీస్తుందంట. మీ చేతికి అతుక్కోకుండా ఉండేకి ఒక టిప్ ఏమంటే, ఆయిల్లో చెయ్యి, ఆయిల్ లైట్గా చేతికి రాసుకొని కవర్కి కూడా లైట్గా రాసుకొని అలా తట్టుకోండి, ఈజీగా వస్తుంది. మొత్తం ఒకేసారి తీయేస్తే కన్నా అంత గట్టిగా అయిపోతుందని మనకు కావాల్సినంత కొద్ది కొద్దిగా ప్లేట్లోకి తీసుకొని మూత వేసుకోవాలి. అయిపోయే అయిపోయే టయానికి మళ్ళీ తీసుకోండి.
ఇలా కలిసి చేసుకోవడానికి ఫెస్టివల్ అప్పుడే కదా అందరూ వస్తారు, హ్యాపీగా ఉంటుంది కదా, హ్యాపీ మూమెంట్స్ కదా ఫెస్టివల్ టైంలో. మా అత్త వాళ్ళు బాగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ <laughs> చేస్తున్నారు. వాళ్ళ వాయిసే ఇద్దామనుకున్నాను కానీ ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంది, పిల్ల చిన్నపిల్లలు ఉన్నారు మా ఇంట్లో, సో అందుకని నేనే వాయిస్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకరు రౌండ్ చేస్తూ ఒకరు తట్టుతూ ఉన్నారు. మా మమ్మీ వచ్చి కాలుస్తుంది కట్లు పొయ్యి మీద. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే సారీ అండి. మా బాబు చెప్పిన వాటి వినడు. ఇప్పుడు బాగా అన్ని మాటలు అన్నీ తిరుగుతున్నాయి. ఫిఫ్టీన్ మంత్స్ ఫిఫ్టీన్ మంత్స్ ఇప్పుడు రన్నింగ్, కానీ బాగా అన్ని మాటలు అన్నీ చెప్పిండేది బాగా అర్థం చేసుకుంటాడు. చూడండి, మా మమ్మీ ఆయిల్లో వేసి స్లోగా అంతా అలా పిండి తీసుకుంటుంది, ఆయిల్ అంతా ఒత్తేస్తుంది. చూడండి పిల్లలంతా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే చేసుకోవాలి, స్లోగా వేసుకోవాలి ఆయిల్లో వేసుకునేటప్పుడు. చూడండి మా మమ్మీ వేసుకుంటుంది. అలా స్లోగా వేసుకున్నా కూడా మా మమ్మీకి ఎప్పుడో కొద్దిగా ఆయిల్ పడి బాగా కాలింది చెయ్యి. అలాగా స్లోగా వేసుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. తీసేటప్పుడు దడక్కమని ఒక రవ్వ ఆయిల్ పడింది, నరం మీద పడింది, బాగా బొబ్బ వచ్చేసింది మమ్మీకి. అలాగా రెండు సైడ్లు ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ తిప్పుకుంటూ ఎత్తుకోవాలి. చూడండి అత్తమ్మ వాళ్ళు తట్టి మమ్మీకి ఇస్తా వస్తే మమ్మీ ఆయిల్లో వేసి కాల్చి ఒత్తి తీస్తుంది. ఇలాగ పిండి వంటలు మీరు కూడా చేసుకుంటారా? ఫెస్టివల్ టైంలోనే ఎక్కువ చేసుకుంటారు కదా. ముందైతే బాగా చేసుకుంటున్నారు, ఇప్పుడు అంతా బేకరీ ఫుడ్కి అలవాటు పడిపోయి పెద్దగా ఎవరు చేయరు. కరెంట్ వెళ్ళి పోయింది. ఆయిల్లో వేసుకునేటప్పుడు స్లోగా వేసుకోండి ఫ్రెండ్స్, కరెంటు రాను పోను ఉంది. చూడండి మొత్తం అయిపోవచ్చింది, ఇంకా కొద్దిగా ఉంది. అట్లా అయిపోయే గుందికి వేసుకుంటే కనుక గట్టిగా అయిపోకుండా ఉంటుంది, బాగా స్మూత్గా వస్తుంది తట్టుకునేటప్పుడు అంతా. అలాగా ఆయిల్ మొత్తము ఒత్తేసినట్లయితే తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వెళ్తుంది. మీరు లైక్ చేయకుండా చూడడం వల్ల అది స్టాప్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలాగా వేసుకొని ఒకేసారి తట్టేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేసుకొని తట్టుకోవడం అంటే చాలా కష్టం అవుతుంది. ఇలాగ అన్నీ ఒకేసారి వేసుకొని తట్టుకోవచ్చు. చూడండి, ఇలా కబుర్లు చెప్పుకుంటూ చేసుకుంటే సంతోషంగా హ్యాపీగా అన్ని హ్యాపీ మూమెంట్స్ చెప్పుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి, ఫైనల్గా ఇన్ని అత్తిరసాలు అయినాయి. కరెంట్ పోయింది. ఇవన్నీ చేసినాక అంతా విడదీసుకొని ఇలా పట్ట మీద కొంచెం ఆరపెట్టుకోవాలి. తర్వాత ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసి పెట్టుకుంటే గన చాలా బాగుంటుంది. చూడండి, బాగా మెత్తగా వచ్చినాయని మా అత్త చూపిస్తుంది. ఇవన్నీ ఇంకా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఒక వన్ మంత్ ఉంటుంది. మా అత్త కొన్ని కవర్లోకి వేస్తుంది. మా అత్త కొన్ని కవర్లోకి వేస్తుంది. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళకి చీర పెట్టి అవి అతిరాసాలు, ఫ్లవర్స్ అంతా ఇస్తుంది. బ్యా గాజులు అంతా, చీర అంతా పెడుతుంది. ఆ క్లిప్ కూడా పెడతాను. ఫైనల్గా మన అత్తిరాసాలన్నీ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఇలా పప్పులో పప్పు కందిపప్పు ఉడకపెట్టి ఇలా వేసుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది అత్తిరాసాలకి. మీలో ఎవరైనా తింటే కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. చూడండి, మా అత్త వాళ్ళకి మా మమ్మీ బ్యాంగిల్స్ అంతా ఇచ్చి చీర పెట్టి మా ఇంటి ఆడబిడ్డలు కదా లెక్క, అందుకని వాళ్ళకి అన్నీ ఇస్తారు ఇట్లా ఫెస్టివల్ అప్పుడు. ఒకవేళ చీరనే లేదు, మీ దగ్గర జాకెట్ ఉన్నా ఉంటే కూడా మీ స్తోమతని బట్టి ఇవ్వచ్చు, మంచిది అంట. చూడండి, అలా ఇచ్చి అలాగే మన దగ్గర ఏమైనా చేసుకుంటాం కదా ఆ వంటలు అవన్నీ ఇచ్చి పంపిస్తారు సంతోషంగా. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది మా మమ్మీ. మా డాడీ వాళ్ళ ఇద్దరు నలుగురు మొత్తం, వీళ్ళు ఇద్దరు మా డాడీ కంటే పెద్దవాళ్ళు, అక్క వాళ్ళు. మా డాడీనే లాస్ట్, అందరికంటే చిన్నవాడు. ఇప్పుడు పూలు పెడుతుంది వాళ్ళకి. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? మేమైతే ఇలా చేస్తాము. ఇంతకుముందు వీడియోలో పెట్టినా గిన్నె ఆ వీడియో డిలీట్ చేసేసాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.